ఈరోజు మన కిచెన్లో టమాటా పండుమిర్చి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా అరకిలో వరకు టమాటాలని నీట్గా క్లీన్ చేసేసుకొని పొడి క్లాత్తో తూడ్చి టమాటాల పైన ఉన్న తడి పూర్తిగా ఆరిపోయే వరకు ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. టమాటాలని మెత్తబడ్డవి కాకుండా ఇలా గట్టిగా ఉన్నవి తీసుకోవాలి. అరకిలో టమాటాలకి పావు కిలో పండుమిరపకాయలని తీసుకొని తొడిమెలతో సహా నీళ్ళల్లో కడిగి పొడి క్లాత్తో తుడిచిన తర్వాత తొడిమెలను తీసేసి ఫ్యాన్ కింద పూర్తిగా ఆరనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ మీద పెట్టేసి కొంచెం నూనెని వేస్తున్నాను. వీటిలో మనం ముందుగా తీసుకున్న టమాటాలని తడి పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేయాలి. అలాగే ఒక మీడియం సైజు ఉండే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని చింతపండులోని పిక్కలు పీచుని తీసేసి ఇలా చింతపండుని కూడా టమాటా ముక్కల్లో వేసేయాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా అంతా కూడా కలిపేసి పైన మూతని పెట్టకుండానే టమాటాలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ స్టీల్ పాత్ర తీసుకున్నాం కాబట్టి మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా ముక్కలు ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఫ్యాన్ కింద చల్లార్చుకోవాలి. టమాటా ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు మనం ముందుగా తీసుకున్న మిరపకాయలని పూర్తిగా తడి ఆరిపోయిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసాను. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మనం తీసుకున్న పచ్చడికి అరవై ఐదు గ్రాముల వరకు ఉప్పును వేస్తున్నాను. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం పసుపుని వేసాను. వీటిని మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న టమాటాలు కూడా పూర్తిగా చల్లారిపోయి ఉంటాయి. వీటిని కూడా వేస్తున్నాను. టమాటా ముక్కలు చల్లారకుండా వేసి మిక్సీ పడితే పచ్చడి త్వరగా పాడవుతుంది కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. అలాగే పావు కప్పు వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఇప్పుడు ఒకటి రెండు సార్లు పల్స్ తిప్పితే సరిపోతుంది. మరీ మెత్తగా బ్లెండ్ చేయని అవసరం లేదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఈ పచ్చడిని అంతా కూడా ఒక బౌల్లోకి వేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఒక స్పూన్ వరకు మెంతి పొడిని వేశాను. మెంతులని నేను ముందుగానే పొడి చేసి ఉంచాను కాబట్టి వాటిని వేసుకున్నాను. ఒకవేళ లేకపోతే ఒక స్పూన్ వరకు మెంతులని తీసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకొని పొడి పట్టి వేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు పచ్చడిని కొంచెం పోపు పెట్టడం కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి కొంచెం నూనెని వేశాను. నూనె కాస్త వేడైన తర్వాత కొన్ని తాలింపు గింజలని, అలాగే రెండు నుంచి మూడు వరకు వెల్లుల్లి రెబ్బలని, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే పోపు చక్కగా వేగనివ్వాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా తాలింపు గింజలు, కరివేపాకు అన్నీ కూడా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం ఇంగువ పొడిని కూడా వేస్తున్నాను. అంతా కూడా ఒకసారి కలిపేసి నూనెకి తగినంత పచ్చడిని వేసి కలుపుకోవాలి.
చూశారు కదా, చాలా సింపుల్గా టమాటా పండుమిర్చి పచ్చడి ప్రిపేర్ అయిపోయింది. పచ్చడి అంతా కూడా ఒకేసారి పోపు పెట్టుకోకుండా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పక్కకు తీసి ఇలా తాలింపు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. టమాటా పండుమిర్చి పచ్చడి ఈ కొలతలతో పెట్టుకుంటే ఎవరికైనా కూడా చాలా రుచిగా కుదురుతుంది. తాలింపు పెట్టిన తర్వాత మిగిలిన పచ్చడిని ఇలా గాజు సీసాలోకి పెడుతున్నాను. గాజు సీసాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కానీ పచ్చడి రంగు మారకుండా చాలా రుచిగా ఉంటుంది. మనకి కావాలి అనుకున్నప్పుడు కొంచెం పక్కకు తీసి పోపు పెట్టుకోవచ్చు. అంతే అండి. Thank you for watching.